గమనించాలి, యేసుక్రీస్తు మరణం గురించి చెప్పలేదు. గమనించాలి దేవుని ప్రియా సోదరి సోదరుడా, యేసుక్రీస్తు పునరుద్ధానం గురించి ఇక్కడ మాట్లాడలేదు, యేసుక్రీస్తు మరణం గురించి ఇక్కడ మాట్లాడలేదు. మరి దేని గురించి చెప్పాడు? సంఘము ఎత్తబడుట గురించి మాట్లాడుతూ ఉన్నాడు. దేవుని ప్రియా సోదరి సోదరుడా, ఒకటో తెస్సలోనికి రాసిన పత్రిక నాలుగో అధ్యాయం పదమూడవ వచనం నుంచి పద్దెనిమిదవ వచనం వరకు కూడా నిరీక్షణ లేని ఇతరుల వలె మీరు ఏడకుండా నిమిత్తం ప్రియా సోదరి సోదరుడా, పద్దెనిమిదవ వచనం ప్రకారము నేనుండు స్థలములో మీరు ఉండులాగునా. చదవండి పద్దెనిమిదవ వచనం చివరి చివరి లైను, నేనుండు స్థలములో మీరు ఉండులాగునా.
మరలా వచ్చి నేను.
మరలా వచ్చి ఎక్కడ ఉంచ ఎక్కడ ఉండాలని? నేనుండే స్థలం అంటే యేసు క్రీస్తు ఉండే స్థలములో నీకు నాకు స్థలము ఉంచాడంట. హల్లెలూయా. ఈ లోకంలో స్థలము లేదు దేవుని ప్రియబిడ్డలారా, మానవ హృదయంలో స్థలము లేదు, కానీ యేసు క్రీస్తుతో కూడా ఉండాలని.